Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుని స్వరం మీ Kapunadu. Kapunadu Samachara Lekha లెటర్ నెంబర్ 152. గోదారమ్మ ఎటు మొగ్గితే అటే అధికారం. 2019 ఎన్నికల్లో తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో జనసేన టీడీపీ విడివిడిగా పోటీ చేయడం వల్ల బాగా లాభపడ్డాడు జగన్. నష్టపోయింది పైకి చంద్రబాబే అయినా తెర వెనుక కాపు రాజకీయం తమ ఆధిక్యతను చూపించలేకపోయింది. అంటే కాపులు జనసేనను సొంతం చేసుకోలేకపోవడం, జగ్గంపేట అసెంబ్లీ స్థానంలో జగన్మోహన్ రెడ్డి కాపు రిజర్వేషన్ గురించి వ్యాఖ్యానించినా దానిని కాపులు తీవ్రంగా పరిగణించకపోవడం వల్ల జరిగిన నష్టం అంతా ఇంతా కాదు. దాన్ని దృష్టిలో పెట్టుకునే జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో కాపుల పట్ల వ్యవహరిస్తున్న తీరు స్పష్టంగా కనబడుతోంది. ఉద్యోగస్తుల పట్ల గాని బ్యూరోక్రాట్స్ పట్ల గాని జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్న తీరు కక్ష సాధింపులాగా ఉంది. కీలక స్థానాల్లో కాకుండా ప్రజలతో సంబంధం లేని పదవులను అప్పజెప్తూ జగన్ చేసే పాపాలకు వీరిని బాధ్యులు చేయాలని చూస్తున్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు ప్రధాన కేంద్రమైన విజయవాడలో గెలిచిన బోండా ఉమాని, మరో రాజకీయ కేంద్రం నెల్లూరులో నారాయణని, ఇలా చెప్పుకుపోతే గెలిచిన కాపు అభ్యర్థులను అధికార దర్పంతో ఓడించడం జరిగింది. ఇవాళ న్యాయబద్ధంగా చట్టబద్ధంగా వ్యవహరిస్తే రాష్ట్రంలో అసెంబ్లీలో సుమారు 50 మంది కాపు ఎమ్మెల్యేలు ఉండేవారు. కాపులకు మోసం జరిగిందన్నది నిర్వివాదాంశం. తమ పార్టీలో సుమారు 30 మంది కాపు ఎమ్మెల్యేలు ఉన్న కీలక శాఖల్లో బాధ్యతల్ని ఇచ్చినట్టే ఇచ్చి అసలు అధికారాన్ని రెడ్డి అధికారుల చేతిలో పెట్టారు. ఆ పదవుల్లో కూడా వెధవాయిని నేను అంటే నీకంటే పెద్ద వెధవాయిని నేను అనే అంబటి, పేర్ని, గుడివాడ లాంటి వారిని నియమించడం, వీరికి నాయకుడిగా ఉన్న బొత్స కోరలు పీకి పక్కన కూర్చోబెట్టినా బుద్ధి రాకపోగా వెధవలకే నాయకుడిగా వ్యవహరిస్తూ జనసేనాని పట్ల రెండు నాలుకల ధోరణితో మాట్లాడుతున్నాడు. తన రాజకీయం ఎటొచ్చి ఎటుపోతుందోనని భయపడుతూ తెర ముందు పవన్ని తప్పుగా వ్యాఖ్యానిస్తుంటాడు. తెర వెనుక జనసేనాని అధికారంలోకి వస్తే సంతోషించే వాళ్లలో నేను ఒకణ్ణని మాట్లాడుతుంటాడు. దీనికి ముక్తాయింపుగా గోదావరి జిల్లాల్లో తోట త్రిమూర్తులకు తన సహాయ సహకారాలు అందిస్తూ జనసేన పట్ల వ్యతిరేకత తీసుకురావడానికి ప్రయత్నం చేస్తుంటాడు. ఈ తోట త్రిమూర్తులు తన అనుచరగణంతో సోషల్ మీడియాలో Kapunadu అనే నకిలీ గ్రూప్ని క్రియేట్ చేసి కాపుల్లో అయోమయాన్ని సృష్టిస్తున్నాడు. తోట త్రిమూర్తులు తన వియ్యంకుడైన సామినేని ఉదయభానుకి రాజకీయంగా జరిగిన నష్టం గురించి పెదవి విప్పడు. పాత కృష్ణా జిల్లా రాజకీయంలో కాపుల్లేని క్యాబినెట్ని తయారు చేసి కాపుల మానసిక ధైర్యాన్ని దెబ్బకొట్టాలని జగన్ వ్యూహం పన్నాడు. కాపులు మంచికి గౌరవం ఇస్తారు, రెచ్చగొడితే అంతు చూస్తారు కూడా.
విశాఖపట్నం ఘటన తర్వాత రాష్ట్రంలో ఏం జరుగుతుందో ప్రత్యక్షంగా మీరు చూస్తున్నారు. విప్పటం గాని వారాహి గాని ఏ విషయంలోనూ కాపులు వెనకంజ వేయడం లేదు. రాజ్యాధికార సాధనలో విజయమో వీరస్వర్గమో అన్నట్లుగా వ్యవహరిస్తున్నారు. గోదావరి జిల్లాల కాపు సంఘీయుల్లారా, కాపు నాయకుల్లారా, మీ స్థానిక రాజకీయాన్ని బట్టి ఎవరు ఏ పార్టీలో ఉన్నా మన అంతిమ లక్ష్యం రాజ్యాధికారం. దాన్ని దృష్టిలో పెట్టుకునే మనం అడుగులు ముందుకు వేయాలని Kapunadu మరొక్కసారి మిమ్మల్ని కోరుకుంటోంది. 2019 ఎన్నికల్లో గోదావరి జిల్లాల్లో జగన్మోహన్ రెడ్డికి వచ్చిన ఓట్ల శాతం 46, చంద్రబాబుకి వచ్చింది 36%, జనసేనానికి వచ్చిన ఓట్ల శాతం 12, ఇక మిగతా వారికి వచ్చింది ఆ మిగిలిన 7%. ఎలా చూసుకున్నా టీడీపీ జనసేన కలిస్తే గోదావరి జిల్లాల్లో మార్పు చాలా స్పష్టంగా కనబడుతుంది. ప్రస్తుతం నడుస్తున్న రాజకీయంలో కాపు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు ప్రధాన శత్రువుగా మారినవాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ అధినేత జగన్మోహన్ రెడ్డి. రెండవ శత్రువు గురించి ప్రస్తుతం అప్రస్తుతం. ప్రధాన శత్రువుని కూలదోస్తే రెండవ శత్రువు విధానంలో మార్పు రాక తప్పదు. మన పట్ల సానుకూలంగా వ్యవహరిస్తేనే తమకు అధికారం దక్కుతుందని వారికి బలంగా నమ్మకం కలుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇవాళ గోదావరి జిల్లాల్లో ప్రధాన రాజకీయ పక్షాలైన తెలుగుదేశంలోని నిమ్మకాయల చినరాజప్ప తదితర నాయకులు, జనసేనలోని కందుల దుర్గేష్, చేగొండి హరిరామ జోగయ్య, బొలిశెట్టి శ్రీను తదితరులు, కాంగ్రెస్ పార్టీలోని అధిష్టానం ఆశీస్సులతో నాయకుడిగా వెలుగొందుతున్న పల్లంరాజు, కార్యకర్తల బలంతో నాయకుడిగా ఎదిగిన కేబీఆర్ నాయుడు, ఇలాంటి వారందరూ ఒకే తాటిపైకి వచ్చి కాపుల గౌరవం పెంచే విధంగా వ్యూహరచన చేస్తే తప్ప గోదావరి జిల్లాల్లో కాపులకు పూర్వ వైభవం రాదు. దాని వలన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కాపు సామాజిక వర్గానికి గౌరవప్రదమైన స్థానం లభిస్తుంది. ఎటు చూసి ఎటు వెళ్ళినా గోదావరి కాపు రాజకీయం మనకు చాలా ముఖ్యం. దాన్ని దృష్టిలో పెట్టుకొని అగ్రవర్ణాలైన కమ్మారెడ్డి నాయకుల ప్రోద్బలంతో రాజకీయాలు చేయొద్దు. మీ ఉనికిని మీరు కాపాడుకుంటూ మన సంఘీయులకు బలం చేకూర్చే విధంగా వ్యవహరించాలని Kapunadu కోరుకుంటోంది. జనసేనాని గతంలో తూర్పుగోదావరి జిల్లాల్లో ప్రజారాజ్యం పార్టీలో కీలకంగా వ్యవహరించిన నేతలను, చిరంజీవి యువతను, తటస్థంగా ఉన్న కాపు సామాజిక వర్గాన్ని చేరదీసి తమ ఓటు శాతాన్ని పెంచుకోగలిగితే ఎవరు ఎన్ని వ్యూహాలు రచించినా గోదావరి జిల్లాల్లో కాపుల ఆధిక్యం కనబడుతుంది. ముఖ్యంగా కోస్తా కేంద్రం అమలాపురంలో నూతన రాజకీయ అనుబంధం కాపు శెట్టి బలిజ దళితుల కాంబినేషన్ పెను మార్పుకు నాంది పలకనుంది. వీటిని దృష్టిలో పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి కొత్త కొత్త తాయిలాలతో కాపులను ఊరించడానికి ముందుకు వస్తున్నాడు. ఇవాళ రాష్ట్రంలో కింది స్థాయి నాయకులు చెప్తే వినే ప్రజలు కరువైపోయారు. జగన్మోహన్ రెడ్డి, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు వీరి ముగ్గురి మూడు ముక్కలాటలో కాపుల నిర్ణయాన్ని బట్టే ఎవరు అధికారాన్ని చేపట్టనున్నారో తేలిపోతుంది. అభినందనలతో మీ Galla Subramanyam, Kapunadu జాతీయ అధ్యక్షులు.
Please subscribe our channel.